జై సీతారాం. నా మొదటి ప్రయత్నంగా ఈ ఛానల్ ప్రారంభించాను. వీడియోల ద్వారా నా సిద్ధాంతాన్ని ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళాను. ఇప్పుడు రెండవ ప్రయత్నం ప్రారంభించాను. అందుకుగాను అభిప్రాయ భేదాలు తలెత్తిన దంపతుల మధ్య సయోధ్యను, సమరస భావాన్ని నెలకొల్పడానికి గాను మధ్యవర్తిత్వ కేంద్రాన్ని ప్రారంభించాను. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం, male rule fail, female rule hail అనే ఈ సిద్ధాంత ప్రచారానికి ఇది నా రెండవ ప్రయత్నం. విడాకుల కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించిన వారు గాని, విడాకులు తీసుకొని కూడా ఇంకా పునర్వివాహం చేసుకోని వారు గాని నన్ను సంప్రదిస్తే వారి మధ్య సయోధ్య కుదర్చడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. నిజానికి విడాకులు తీసుకోవాలి అని దంపతులు నిర్ణయం తీసుకోవడానికి చాలా కాలం ముందే బీజం పడుతుంది. ఆ బీజం మొలకెత్తి మొక్కై మానై మహావృక్షమయ్యాక విడాకుల నిర్ణయం తీసుకుంటారు. ఆ బీజం ఏమిటి? అభిప్రాయ భేదాలు. కనుక దంపతుల మధ్య అభిప్రాయ భేదాలు ప్రారంభమై అవి క్రమంగా పెరుగుతున్నాయి అంటే ఆ విషయం చూచాయగా వారికి తెలుస్తూనే ఉంటుంది. అలా తెలిసిన వెంటనే వారు తమకు తాము ఆలోచించుకోవాలి. ఎవరికి వారు తమను తాము ముందుగా సరిదిద్దుకోవాలి. అది సాధ్యపడ్డం లేదు అని భావించినప్పుడు ఇరువురు కలిసి ఎవరి దగ్గరకైనా కౌన్సిలింగ్కి వెళ్ళాలి. కౌన్సిలింగ్కి వెళ్ళడం తప్పు కాదు, తక్కువ కాదు. కానీ జాగ్రత్త. మీరు కలిసి ఉంటే సంతోషించే వారి వద్దకే వెళ్ళండి. మీరు విడిపోతే ఆనందించే వాళ్ళు కూడా ఉంటారు. వారి వద్దకు వెళ్ళకండి. నా దగ్గరకు రండి, నేను కౌన్సిలింగ్ చేస్తాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న నా మొబైల్ నంబర్లో సంప్రదించండి. కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఏ ఒక్క దంపతులు విడిపోకూడదు అనే నా ఆశ, ఆశయం కోసం Amica arbitration and mediation council అనే సంస్థలో శిక్షణ పొందాను. మధ్యవర్తిత్వంలో నిష్ణాతులైన డాక్టర్ పి మాధవరావు గారు, శ్రీమతి జ్యోతిరావు గారు, శ్రీమతి గంధా సాహు గారు, శ్రీ ప్రమోద్ కుమార్ గారు, డాక్టర్ కెఎల్ రాజు గారు, శ్రీమతి ఏక్తా బహల్ గారు ఎంతో చక్కని శిక్షణనిచ్చారు. వారి శిక్షణ నా ఆశ, నా ఆశయం బలంగా, ఆలంబనంగా అభిప్రాయ భేదాలున్న దంపతులు జీవితాంతం కలసిమెలసి ఆనందంగా జీవించేందుకు నా మధ్యవర్తిత్వం ద్వారా శాయశక్తులా కృషి చేస్తాను. సమస్య ఏదైనా కలిసి రండి-కలిసిపోండి. ధనాన్ని ఓడిద్దాం, బంధనాన్ని గెలిపిద్దాం. ఐకమత్యమే బలం. జై హింద్, జై సీతారాం.